ఇద్దరు ఆయిషా, ఆయిషాతో పాటు ఇద్దరు వ్యక్తులు ఉన్నారని కూడా తెలుస్తుంది. వాళ్ళందరూ కూడా లోపలనే ఉన్నారు. లోపల ప్రస్తుతం అయితే మెజిస్ట్రేషన్ ముందు హాజరుపరిచారని తెలుస్తుంది. ఒకవైపు కూడా మనం క్లియర్ గా చూడొచ్చు కూడా లాయర్స్, అడ్వకేట్స్ అందరూ లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకవైపు డాన్సర్స్ మాత్రం ఇక్కడ ఎవరు లేని పరిస్థితి. అంటే అందరు ఒకవైపు డాన్సర్లు అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఎవరు కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు ఇటువంటి దాంట్లో, ఒకవేళ ఇన్వాల్వ్ అవుతే మీకు పూర్తిగా బ్రాండ్ ప్రకటిస్తామంటూ కోరడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం మాత్రం మొత్తం మీద అయితే క్రూషియల్ గా అయితే ఇక్కడ అయితే కనిపిస్తుందని విజువల్స్ లో అయితే చూడొచ్చు. పోలీసులు కూడా గేట్ క్లోజ్ చేయడం అయితే జరిగింది. మీడియా మిత్రులను ఎవరిని లోపలికి రానిచ్చే ప్రయత్నం చేయలేరు. కానీ లోపల మాత్రం jhani master ఉన్నారు. ఒక రెడ్ హ్యాట్ ధరించి ఆర్టీవీ ఎక్స్క్లూజివ్ విజువల్స్ లో కనిపిస్తుంది. మాస్క్ ధరించడం కూడా ఉంది. మొత్తం మీద అయితే లోపల మాత్రము మెజిస్ట్రేషన్ ముందు హాజరుపరిచారు. ఒకవైపు పోలీసులు మాత్రం కస్టడీ కోసం కోరుతున్నారని కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది.
రైట్ పెట్రిషియా, ఇంకెంతసేపు పట్టే అవకాశం ఉంది?
అంటే మొత్తం మీద చూసుకుంటే అయితే మొత్తం ఇప్పుడే వాళ్ళు లోపలికి వెళ్ళారు కాబట్టి సుమారుగా ఒక రెండు మూడు గంటలు పట్టి ఈజీగా పడే అవకాశాలు అయితే ఉంది. మళ్ళీ కూడా పూర్తిగా కస్టడీ పిటిషన్ నుంచి కూడా వాదనలు జరుగుతాయని కూడా మొత్తం మీద తెలుస్తుంది. పోలీసులు మాత్రం సుమారుగా పది రోజుల కస్టడీ పిటిషన్ కోరుకుంటున్నారు. ఇప్పుడు మాత్రము పూర్తిగా అయితే ఒక వారం రోజుల కస్టడీ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది.
Right right Patricia. So.